Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సునంద హాల్లో నిలబడి ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న ఆనంది హాల్లోకి వచ్చి ఏంటత్తయ్య గారు అనగానే అప్పుడు సునంద, చూడు ఆనంది, ఈరోజు మనం ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం పద అనగానే అప్పుడు ఆనంది సరే అత్తయ్య అని చెప్పి ఇక సునంద ఆనంది ఇద్దరూ కూడా కార్లో బయలుదేరుతూ ఉంటారు. ఇక సునంద మాత్రం బస్తీకి వెళ్ళడానికి వేరే రూట్లో వెళ్తూ ఉంటే ఇక ఆనంది మాత్రం అదేంటత్తయ్య ఇక్కడి నుంచి వెళ్తున్నారేంటి, ఈ మనం వచ్చేది ఇటు కాదు కదా అని ఆనంది చెప్పగానే అప్పుడు సునంద, చూడు ఆనంది, ఇది షార్ట్ కట్, అందుకే నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తున్నాను అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ ఇద్దరు అలా కారులో వెళ్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళాక ఇంతలోనే ఒక వ్యక్తి కారు కారుకి అడ్డుగా వస్తుంది. ఇక దాంతో సునంద ఆ కారుతో ఆవిడని గుద్దేసరికి తను అక్కడే కింద పడిపోతుంది. ఇక అది చూసిన ఆనంది సునంద ఒక్కసారి స్టన్ అవుతారు. వెంటనే ఆనంది, అత్తయ్య ఎవరికో యాక్సిడెంట్ జరిగింది, తను కింద పడిపోయింది, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇక ఇద్దరు కారు దిగి అక్కడికి వచ్చి చూస్తారు. ఇక ఆ మనిషి రక్తపు మడుగులో కొట్టుకుంటూ ఉండగా ఇంతలోనే ఆనంది అక్కడికి వెళ్ళి ఆమెని లేపబోతూ ఉంటుంది. అది చూసిన సునంద మాత్రం, వద్దు ఆనంది, ఇప్పుడు తనని మనం ఏదైనా చేస్తే అది మన మీద పడుతుంది, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, ఒక మనిషి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే తనని అలాగే వదిలేసి ఎలా వెళ్తాం, లేదు ఈవిడని వెంటనే మనం హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, పదండి అత్తయ్య అని చెప్పి ఇక ఆనంది అనగానే అప్పుడు సునంద, అది కాదు ఆనంది, ఇప్పుడు తనకేమైనా జరిగితే మన పరిస్థితి ఏంటి అని అంటుంది. అప్పుడు ఆనంది, అది కాదత్తయ్య, ఇప్పుడు మనం ఇక్కడే వదిలేసి వెళ్తే తనని హాస్పిటల్కి తీసుకువెళ్తే ప్రాణాలతోనైనా బయటపడుతుంది కదా, మీరు సహాయం పట్టండి అని చెప్పి ఇక ఆనంది సునంద ఇద్దరూ కూడా ఆ వ్యక్తిని లేపుతూ ఉంటారు. ఇంతలోనే అక్కడ ఉన్నది ఎవరో కాదు, అలైక్య. అలైక్యం చూసిన సునంద ఒక్కసారి స్టన్ అవుతుంది. అంటే ఈవిడ అలేఖ్య, తను పెళ్లిపీటల మించి పారిపోయి వస్తుంది, తనకింకా పెళ్లి కాలేదు అని చెప్పి సునంద తన మనసులో అనుకుంటూ ఉండగా అప్పుడు ఆనంది, ఏంటత్తయ్య సైలెంట్గా ఉన్నారేంటి, పట్టండి అని చెప్పి ఇక ఇద్దరు కూడా అలైక్యను కారులోకి ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక ఆనంది మాత్రం డాక్టర్తో, డాక్టర్ ఎలాగైనా ఈ అమ్మాయిని బ్రతికించండి అని ఆనంది అనగానే అప్పుడు డాక్టర్, ఎవరమ్మా ఈవిడ, ఏం జరిగింది అనగానే అప్పుడు ఆనంది, చూడండి డాక్టర్, ఈవిడ ఎవరో కాదు మా అక్క, తనకి యాక్సిడెంట్ జరిగింది, ఎలాగైనా మా అక్క ప్రాణాలు కాపాడండి అని ఆనంది అంటుంది. ఇక డాక్టర్ అలేఖ్యని లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక సునంద మాత్రం అలేఖ్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అంటే అలేఖ్యకి ఇంకా పెళ్లి కాలేదు, ఈ విషయం ఆదిత్యకి తెలిస్తే ఆదిత్య ఆనంది జీవితం ఏమైపోతుంది అని చెప్పి ఇక సునంద కంగారు పడుతూ ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు అలేఖ్యకి జరగరాంది ఏదైనా జరిగితే ఆ నేరం నా మీద పడుతుంది అని చెప్పి ఇక సునంద కంగారు పడుతూ ఉంటుంది. ఆనంది మాత్రం ఎలాగైనా ఈ అమ్మాయికి ఏం కాకూడదు, ఒకవేళ ఈ అమ్మాయికి ఏదైనా జరిగితే పోలీసులు అత్తయ్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు, అలా జరగకూడదు. ఒకవేళ ఏదైనా జరిగితే అత్తయ్యకు బదులుగా నేను ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అత్తయ్య గౌరవాన్ని కాపాడుతాను అని చెప్పి ఇక ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సునంద మాత్రం ఆనందిని చూసి చాలా గర్వపడుతుంది. మరి సునంద కోసం ఆనంది ఏం చేయబోతుందో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.